యోహాను సువార్త 7వ అధ్యాయము మొదటి వచనము, రెండవ వచనము, 10వ వచనము మరియు 25వ వచనం నుండి 30వ వచనం వరకు. నేటి సువార్తలో యూదులు ప్రభుని బంధించి చంపాలని ప్రయత్నం చేశారు. ప్రభువు బహిరంగ ప్రదేశాల్లో బోధించినా వారు బంధించలేకపోయారు. ఎందుకంటే ఆయన యొక్క సమయము ఇంకా రాలేదు. ఆ పిమ్మట యూదులు యేసును చంప యత్నించుచున్నందున ఆయన యూదయాలో సంచరింపక గలిలయలో పర్యటింపసాగెను. ఆయన సోదరులు పండుగకు వెళ్లిన పిదప ఆయన కూడా బహిరంగముగా కాక రహస్యముగా అచటికి వెళ్ళెను. యెరూషలేములో కొందరు ప్రజలు, వారు చంప యత్నించున్నది ఈయనను కాదా? ఇదిగో ఈయన ఇక్కడ బహిరంగముగా మాట్లాడుచున్నాడు, కాని ఎవరునూ ఈయనను పల్లెత్తి మాట అనుటలేదు. ఈయన క్రీస్తు అని అధికారులు కూడా నిజముగా ఎరిగియుందురా? ఈయన ఎక్కడి వాడో మనం ఎరుగుదము, కాని క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడి నుండి వచ్చునో ఎవరికీ తెలియదు అని పలికిరి. అప్పుడు యేసు దేవాలయమున బోధించుచు ఎలుగెత్తి, మీరు నన్ను ఎరుగుదురా? నేను ఎక్కడి నుండి వచ్చితునో మీకు తెలియనా? నేను స్వయముగా రాలేదు, నన్ను పంపినవాడు సత్యస్వరూపుడు, ఆయనను మీరు ఎరుగరు. నేను ఆయనను ఎరుగుదును, ఏలయనా నేను ఆయన యొద్ద నుండి వచ్చి ఉన్నాను, ఆయన నన్ను పంపెను అని చెప్పెను. వారు ఆయనను పట్టుకొన యత్నించిరి, కాని ఆయన గడియ ఇంకను రానందున ఎవడనూ ఆయనపై చేయవేయలేదు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, నీ కుమారుడు యేసు క్రీస్తు ప్రభుని ఈ లోకానికి పంపించినందుకు వేలాది వందనాలు. ఆయన మా కోసం అనేక శ్రమలు అనుభవించాడు, అనేక అవమానాలను భరించి ఉన్నాడు, మా కొరకు సిలువలో మరణించి ఉన్నాడు. ప్రభువా, ఆయన యొక్క శ్రమలను, ఆయన యొక్క మరణాన్ని ధ్యానం చేసుకుంటూ హృదయ పరివర్తన చెందే గొప్ప మనస్సును మాకు దయచేయండి. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా పేరు పేరున దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.